Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. కొలిచిన వారికి కొంగు బంగారమై పిలిచినంతనే పలుకు శబరిమలై కొండలలో కొలువై ఉన్న అయ్యప్ప స్వామి పుణ్య దర్శనంకు వెళ్లే స్వాముల సౌకర్యార్థం పెద్దపల్లి జిల్లా గోదావరిఖని నుండి ఆర్టీసీ వారు మండల పూజకు, జ్యోతి దర్శనంకు శబరిమలకై అద్దె ప్రాతిపదికన సూపర్ లగ్జరీ, డీలక్స్, ఎక్స్ప్రెస్ బస్సులను అద్దెకివ్వడానికి సిద్ధంగా ఉన్నామని గోదావరిఖని ఆర్టీసీ డిపో మేనేజర్ నాగభూషణం వెల్లడించారు. శబరిమల యాత్రకై ఆర్టీసీ బస్సు కావలసిన వారు డిపో అధికారులను సంప్రదించగలరని, శబరిమలకు బస్సు రిజర్వేషన్ చేయించుకున్న భక్తులకు TGSRTC సంస్థ కేరళ రాష్ట్రంలో అయ్యప్ప స్వామి దర్శనం కోసం ప్రత్యేక వాలంటీర్ సిబ్బందిని ఏర్పాటు చేయబడిందని డిపో మేనేజర్ అన్నారు. ఒక ఆర్టీసీ బస్సుని బుక్ చేసుకున్న వారికి ఆ బస్సులో ఒక గురుస్వామికి, ఒక అటెండర్, 10 సంవత్సరాలలోపు ఉన్న ఇద్దరు మణికట్ట స్వాములకు, ఇద్దరు వంట మనుషులకు ఆ బస్సులో ఉచితంగా అనుమతించబడనని, అదేవిధంగా విజయవాడ, శ్రీశైలం, వేములవాడ మొదలైన పుణ్యక్షేత్రాలకు ప్రత్యేక బస్సులు ఇవ్వబడునని, TGSRTC బస్సులు కావాలనుకునే వారు గురుస్వాములు, అయ్యప్ప భక్తులు గోదావరిఖని బస్ డిపోలో సంప్రదించగలరని గోదావరిఖని డిపో మేనేజర్ నాగభూషణం అన్నారు.
40 సీట్ల కాదు కాదు.
కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అయ్యప్ప భక్తులకు, గురుస్వాములకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి గోదావరిఖని TSRTC తరఫున ప్రత్యేకమైన బస్సు శబరిమల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మరి శబరిమల వెళ్ళే భక్తులకు మరి ఆర్టీసీ వారు 8 రోజుల యాత్ర, 6 రోజుల యాత్ర, ఈ రకంగా మీరు ఏ రూట్ కోడ్స్ అయినా ఏ విధంగా వెళ్ళినా కూడా దానికి అనుగుణంగా ఆపరేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆర్టీసీ మంచి కండిషన్ అయిన బస్సులు ఉన్నాయి. మీరు కోరుకున్న ఏ బస్సు అయినా కూడా, సూపర్ లగ్జరీ బస్సు కానీ, లహరి బస్సు కానీ, డీలక్స్ బస్సు కానీ, ఎక్స్ప్రెస్ కానీ బస్సు కానీ, ఏ బస్సు అడిగినా కూడా ఆ బస్సు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు ఇప్పుడు పిఓసి రేట్లు కూడా గతంతో పోలిస్తే 10% డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. మరి అందులో ఒక గురుస్వామికి, ఇద్దరు మణికంఠలకు, ఇద్దరు వంట మనుషులకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ సేవలను, ఆర్టీసీ వారు అందించే సేవలను వినియోగించుకొని మీరు క్షేమంగా ఈ యొక్క యాత్రలను వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మీరు.
జ్యోతి కానీ లేకుంటే మండలం కానీ ఎప్పుడు ఏ టైంలో ఎప్పుడు పోయినా కూడా, ఏ రూట్లో పోయినా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఆర్టీసీ బస్సు క్షేమంగా ఉంటుంది, సౌలభ్యంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క స్వాములకు చెప్పండి, మిగతా స్వాములు లేని స్వాములకు కూడా చెప్పండి. గోదావరిఖని నుండి గతం అరుణాచల యాత్ర కూడా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ పౌర్ణిమకు ఒక బస్సు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ సేవలను మీరు తప్పకుండా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. TGSRTC గోదావరిఖని డిపో మేనేజర్ నాగభూషణం.